Happy Sankranti.
ఈ శోభకృతునామ సంవత్సర sankranthi సందర్భంగా ఇక్కడ సమావేశమైన మా ఎండాడ అథ్లెటిక్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి తరఫున మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. చాలా సంతోషం. మేము ఈ సాంప్రదాయాన్ని నిలబెట్టడానికి హరిదాసుల్ని, గంగిరెద్దుల్ని కూడా ఏర్పాటు చేసి అంతరించిపోతున్న మన భారతీయ సంస్కృతిలో భాగమైన ఈ sankranthi ఉత్సవాలని, మనందరి సమావేశాలని అలా నిలబెట్టాలని, సజీవంగా నిలబెట్టాలని ఈ ప్రయత్నం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ sankrantiకి ముందుగానే sankranthi శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము ఇలాగే sankrantiకి ముందు ఈ ఆదివారం ఏదైతే ఉంటుందో ఆ ఆదివారం నాడు ఈ వేడుకలు జరుపుకోవటం అనేది జరుగుతుంది, sankranti సంబరాలని. ఈ sankrantiకి మనకి గంగిరెద్దులు, హరిదాసులు, ఈ sankranthi అనేది సిటీలో కంటే పల్లెటూరులో చాలా చాలా బాగుంటుంది. పల్లెటూర్లు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళకి పంట చేతికొస్తుంది. పంట చేతికొచ్చినప్పుడు రైతు సంతోషంగా ఉంటాడు. ఆ ఇల్లు కూడా నిండుగా ఉంటుంది ధాన్యంతోనూ దాంతోనూ. అందుకని చెప్పి ఆ టైంలో ఆ ధాన్యం బయట పెట్టుకుని వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఆ ధాన్యాన్ని వాళ్ళు దానం చేస్తూ ఉంటారు. ఇంటి ముందేమో చక్కటి రంగవల్లికలు అందంగా ముగ్గులు వేసుకుంటారు. దాంట్లో ఆవు పేడతో గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలు కూడా ఆడపిల్లలు చాలా ఆనందిస్తారు. అలాగే పొంగళ్ళు చేస్తారు. కొత్త బియ్యం వస్తాయి, కొత్త బియ్యంతో పొంగళ్ళు చేసుకుంటారు. ఈ విధంగా sankranthi అనేది పల్లెటూరులో ఒక తీయని అనుభూతి. ఇలాంటి sankrantiని మన పిల్లలు మర్చిపోకుండా ఉండాలని చెప్పి మేము కూడా ఆ హరిదాసులు గారిని, ఈ గంగిరెద్దు వాళ్ళని ఎతికి పట్టుకుని మీ ముందు ప్రతి సంవత్సరం నిలబెడుతున్నాం. అది మా అదృష్టంగా భావిస్తున్నాం, మీకు వాళ్ళని మేము పరిచయం చేయగలగటం మళ్ళీ ఇప్పుడు కూడాను. రెండోది మాది అథ్లెటిక్ అసోసియేషన్ అండి. అథ్లెటిక్ అసోసియేషన్ అంటే మా పిల్లలు ముందర నేర్చుకోవటానికిగా వచ్చారు. నేర్చుకోవటానికిగా వచ్చిన తర్వాత వాళ్ళ ప్రతిభని ప్రతిరోజు ఇంప్రూవ్ చేసుకుంటూ ఈనాడు జాతీయ స్థాయానికి కూడా వెళ్ళారు. స్టేట్స్ దాంట్లో మెడల్స్, గోల్డ్ మెడల్స్ అన్నీ కూడా ఉన్నాయి. మేము చెప్పేది ఏంటంటే మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. సాధన కావాలి, ప్రాక్టీస్ కావాలి. బిచ్చగాడికైనా బిల్ గేట్స్కైనా రోజుకి 24 గంటలే, గంటకు 60 నిమిషాలే. క్లాసులో కూడా టీచర్ అందరికీ ఒకే రకంగా పాఠాలు చెప్తారు. కానీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఒక్కొక్కరికే వస్తుంది. ఎందుకని? వాళ్ళ చెవులో ఏమన్నా వేరేగా పాఠాలు చెప్తారా? లేదు. వాడు పాఠం చెప్పినప్పుడు నిశితంగా ప్రశాంతంగా ఆ పాఠాన్ని వింటాడు, విన్నది మననం చేసుకుంటాడు, ఇంటికెళ్ళి మరొక్కసారి చదువుకుంటాడు, హోంవర్క్లు చేసుకుంటాడు. అందుకని వాడు మెరుగ్గా వస్తున్నాడు. ఏదైనా అంతేనండి, సాధన, practice, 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 practice makes man perfect అన్నారు. కాబట్టి మీరు నిరుత్సాహపడద్దు, వాడితో పోల్చుకోవద్దు, ఎవరితోనూ పోల్చుకోవద్దు. మన తంబంటారు, వేలి ముద్రలు ఉంటాయి, ఒకరికి ఒకరికి సంబంధం ఉండదు, ఎవరి ముద్ర వాళ్ళదే. అలాగే నీలో టాలెంట్ నీదే, దాన్ని బయటే తీసుకో. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
హరిదాస్ అంటే ఏంటి? శ్రీహరి శ్రీమన్నారాయణమూర్తి సేవ చేస్తా ఆ శ్రీరామదాస్ ఎంతో శ్రీహరి అంతని భావించి, అక్షి అంటే అక్షయ, అక్షయ పాత్ర అంటే మాటలతో పని కాదు. శ్రీహరి పాత్రి, అక్షయ పాత్రి, ధర్మపాత్రి, దైవ నిర్ణయాల తాలూకా సంబంధించిన దీష్ట తాలూకు సంబంధించింది. కాబట్టి ఎందరో హరిదాస్ వస్తే ఆ ధర్మపాత్రలో ఒక దానం, ఒక స్వయంపాకాలు, ఒక కానుకల ద్వారాగా ఆదరిందామని చూస్తారు. అందరికీ ఆ అదృష్టం కూడా దక్కదు. ఇప్పటికైనా సరే ఈ హిందూ సాంప్రదాయాల్ని, ఈ కళల్ని నిలబెట్టడం మన ధర్మము.